ఓం నమః శివాయ. జై శ్రీరామ్. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. మా పీఠం శ్రీ చాముండేశ్వరి అనుగ్రహ పీఠం. మా సేవా సంస్థ శ్రీకృష్ణ సేవా సంస్థాన్ ద్వారా మేము శ్రీ అయోధ్య రాముల వారికి ప్రాణప్రతిష్ఠ మహోత్సవంలో భాగంగా హోమాలకు అనేక దివ్య వనమూలికల్ని సమర్పించడం జరిగింది. రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి యొక్క ఆహ్వానం మేరకు అయోధ్య వెళ్ళి ఈ మూలికలను వాటి అన్నింటినీ కూడా మేము సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మాకు సహాయపడిన మా మిత్రులందరికీ, మా శిష్యు బృందం అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క సదా అవకాశాన్ని నాకు కల్పించిన శ్రీ తీర్థక్షేత్ర ట్రస్ట్ వారికి కూడా మేము చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై హింద్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామ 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 రఘు రఘు రామ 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 రఘు రఘు రామ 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 శ్రీరామ రామ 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 రఘు రఘు రామ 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 రఘు రఘు రామ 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 శ్రీరామ. శ్రీరామ సీతారామ మా రామ మైథిలి రామ జనరామ జ్ఞానారామ దశ దిశల దశరథ రామ రఘురామ రావణమర్ధన త్రేతాయుగ రామ భృగురామ పరశురామ పరివర్తన వ్రత రామ.
ने जो यह हवन सामग्री प्रदान की है, उन्होंने हिमालय के संपूर्ण क्षेत्र में घूम घूम करके, चाहे वो कृष्णा गंडकी का क्षेत्र होगा Uttarakhand का क्षेत्र होगा या और सिक्किम का क्षेत्र होगा, उन सब क्षेत्रों से जड़ी बूटियां का कलेक्शन करके और उसके द्वारा जो ये सामग्री बनाई है, ये अद्वितीय है, अभूतपूर्व है और सुगंधी से भरपूर है। ये अद्वितीय है, अभूतपूर्व है और सुगंधी से भरपूर है, जिसको मैं समझता हूँ कि एक बड़ी भारी रिसर्च के बाद ये एक नवनीत उन्होंने तैयार किया है, जो पूजा में भगवान के अर्पण करने के लिए यहाँ पधारे हैं। मैं उनका हार्दिक स्वागत करता हूँ और अभिनंदन करता हूँ और उनके इस प्रयास के प्रति मैं अपनी अंतःकरण की भावनाओं से उनके प्रति आभार व्यक्त करता हूँ।
నమస్కారం.
చక్ర సీతారామ రామ హనుమత్సాలగ్రామ రామ చాముండేశ్వర మహర్షి పూజిత మహిమా రామ. భజే శ్రీరామ రామ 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 భజే శ్రీరామ రామ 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 భజే శ్రీరామ రామ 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 జయ రామ రామ. శ్రీరామ సీతారామ మా రామ మైథిలి రామ జన రామ జ్ఞాన రామ దశ దిశల దశరథ రామ. రామ. కాశీ శివుడే బోధించే తారక మంత్రం పేరే శ్రీరామ.
శ్రీరామ్. ఈరోజు మనం అయోధ్యలోని రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు అన్నింటినీ దేశం నుంచి నలుమూలల నుంచి సేకరించిన అనేక దివ్య వస్తువులన్నింటినీ ఈ యొక్క ప్రాణప్రతిష్ఠ మహోత్సవంలో, హోమంలో భాగంగా, అభిషేకాల్లో భాగంగా, పూజల్లో భాగంగా, ప్రతిష్టలో భాగంగా ఎన్నో వాటిని ఇక్కడ ఉంచడం జరిగింది. వాటిలో భాగంగా మనం కొన్నిటిని ఇక్కడ గమనిద్దాం. ఇక్కడ ఈ యొక్క పూజలకు నిమిత్తం 109 కలశాల్లో ఆవు నెయ్యిని తీసుకురావడం జరిగింది. అది చాలా ప్రత్యేకమైనటువంటి ఆవు నెయ్యిని తీసుకురావడం జరిగింది. దీంట్లో నేపాల్లో నుంచి ఈ యొక్క సమస్త నదుల యొక్క జలాలు దీంట్లో నిక్షిప్తం చేసి తీసుకురావడం జరిగింది. కాళీ మహాకాళీ గండకి నది, అలాగే బాగ్మతి నది, సీతా నది, ఇలా ఎన్నో నదుల నుంచి సేకరించిన జలాలు దీంట్లో నిక్షిప్తం చేసి సీలు వేసి తీసుకొచ్చి ఉంచారు. అదేవిధంగా మన యొక్క మహర్షి హోమ ద్రవ్యాన్ని కూడా మనం సమర్పించడం జరిగింది. అనేక వందలాది ప్యాకెట్స్ని మనం ఇచ్చాము. వీటిని కూడా రేపు ఈ ప్రాణప్రతిష్ఠ మహోత్సవంలో హోమంలో భాగంగా వాడుతున్నారు. మాకు కూడా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానంతో వారు మాకు సన్మానం చేసి చక్కగా మాకు శుభ ఆశీస్సులు ఇచ్చారు. మేము చాలా ఆనందిస్తున్నాము.
కంఠంలో శ్రీహరుడే భువిపైన నడిచే దారే శ్రీరామ. కలియుగం పాపాలకే ఔషధం శ్రీరామ. ప్రతియుగం ధర్మానికే దర్పణం శ్రీరామ. ఈ సకల చరాచర సృష్టి పూర్వకర్మ సాధనా శిఖరం శ్రీరామ. షట్చక్ర సీతారామ రామ హనుమత్సాలగ్రామ రామ చాముండేశ్వర మహర్షి పూజిత మహిమా రామ. భజే శ్రీరామ రామ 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 భజే శ్రీరామ రామ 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 భజే శ్రీరామ రామ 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 జయ రామ రామ. కడలే హడలి ప్రణమిల్లి హారతి పట్టే ఘనతే శ్రీరామ. కరుణే మనకై నరుడయ్యి కానల తిరిగే త్యాగం శ్రీరామ. గగనమే శిరసు వంచే సుగుణమే శ్రీరామ. విశ్వమే ప్రార్థించే విజ్ఞతే శ్రీరామ. సకల చరాచర ధన్య పుణ్య పురుష పావన అభయం శ్రీరామ. షట్చక్ర సీతారామ రామ హనుమత్సాలగ్రామ రామ చాముండేశ్వర మహర్షి పూజిత మహిమా రామ. భజే శ్రీరామ Rama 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 భజే శ్రీరామ రామ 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 భజే శ్రీరామ రామ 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 జయ రామ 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 భజే శ్రీరామ రామ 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 భజే శ్రీరామ రామ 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 భజే శ్రీరామ రామ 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 జయ రామ రామ.